ప్రతి ఆడపిల్లకి తన పుట్టింటి నుంచి ఏవో ఒకటి తీసుకొచ్చుకోవాలి, లేదా వాళ్ళ పేరెంట్సే వచ్చి సర్ప్రైజ్గా ఏవో ఒకటి కావాల్సినవి కానీ ఇంట్లోకి సరుకు ఏవో ఒకటి చిన్న చిన్నవైనా పెద్ద పెద్ద ఆనందాలు ఇస్తాయి కదా, అలా తెచ్చుకోవాలి, అట్లా షేర్ చేసుకోవాలి, పది మందితో చెప్పుకోవాలి, మా పుట్టింటి వాళ్ళు ఇలా చేస్తారు అలా చూస్తారని చెప్పుకోవాలని ప్రతి ఆడపిల్లకి ఉంటుంది. కాకపోతే అది కొంతమందికే సాధ్యమేమో, ప్రతి ఒక్కరికి అయితే అలా అవైలబుల్లో ఉండదన్నమాట. అంటే అలా తీసుకురావడము, చేయడము, చూడడం అనేది ప్రతి ఆడపిల్లకైతే ఉండదు కదా. నేనైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తానండి, మా పుట్టింటి నుంచి ఏవో ఒకటి తీసుకురావాలి, చూడాలి, నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. వేరే వాళ్ళు అలా చూస్తూ ఉంటే నాకు ఇలా తెచ్చింటే బాగుండు, మా అమ్మ వాళ్ళు ఇలా వస్తే బాగుండు, నేను అక్కడికి వెళ్తే బాగుండు అని నేను అనుకోవడం తప్ప జరిగింది ఏమీ లేదనమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను దాదాపు ఒక ఫోర్టీన్ ఇయర్స్ వరకు, ఇప్పటికీ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది మా పుట్టింటికి వెళ్ళక. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నానన్నమాట, అత్తగారింట్లోనే. మా పుట్టింటికి అయితే వెళ్ళింది లేదనమాట. ఎప్పుడో ఒకసారి ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి అలాగా మా మదరే వచ్చి చూసి వెళ్తారండి. నాకు సిస్టర్ ఉంది, తనతో కూడా నాకు బాండింగ్ ఉన్నా కూడా తనని చూడడం కానీ అలా ఏమీ లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళడం అలాగా. ఇక్కడైతే మా సైడు ఇవి సీతాఫలాలు ఎక్కువగా పండుతాయన్నమాట. ఇంకా అవైతే మా అమ్మాయి కోసం అయితే తెమ్మని చెప్పాను, మా పాప ఎక్కువ ఇష్టపడుతుంది. కానీ తనైతే చాలా సిక్ అయిపోయింది కదా, తనకైతే అవి పెట్టకూడదు అనమాట. మళ్ళీ తెలిసింది అవి పెట్టకూడదు అని చెప్పేసి. అంటే నార్మల్గా కాఫ్ కోల్డ్ తగ్గిపోతుందిలే అనుకున్నాము, కాకపోతే తనని చూసి మళ్ళీ చూసేదాకా మాకు అసలు విషయం తెలియదు అనమాట. ఇంకా సరేలే తెచ్చినవి ఇంకెలాగో మనము ఇది కాలేం కదా, అది కూడా హ్యాపీనెస్ ఎత్తుకున్నాను దీనిలో. ఇవైనా నాకు పుట్టింటి నుంచి వచ్చాయి అనేసి అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కోడి అనేది చూపించాను కదా, అది మా చెల్లెలు అయితే పంపించిందండి పిల్లల కోసం పెట్టని చెప్పేసి. ఇక్కడైతే కవర్లో తీసుకొచ్చినప్పుడు మాగి ఉన్నాయి కదా, అవి బాగా పండిపోయి కవర్లో పెట్టేపాటికి ఒత్తిడికి బాగా ఇది అయిపోయాయి అనమాట, నలిగిపోయి ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే మా మదర్ని బస్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను. తనకైతే బ్రేక్ఫాస్ట్ అది పెట్టేసిన తర్వాత తను స్టే చేయలేదనమాట, ఒక ఐదు నిమిషాలు ఏమో ఉండింది అంతేను. మళ్ళీ ఇంకా నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే వెళ్ళిపోయింది. మన మదర్స్ వచ్చి మనకి ఏదన్నా పనిలో హెల్ప్ చేయడము, మనతో కబుర్లు చెప్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఎప్పుడో ఒకసారి వచ్చే వాళ్ళకి. కానీ నా విషయంలో అలా ఏమీ జరగదన్నమాట, ఎందుకో మరి తెలియదు, అది దేవుని రాతని నేను ఫిక్స్ అయిపోయి ఉన్నాను అనమాట. ఇంకెందుకు ఎవరు ఏం చేయలేరు అనిపిస్తుంది. ఇంకా తనైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే వెళ్ళిపోతుందండి, మళ్ళీ బస్కి అయితే టైం అయిపోతుందని చెప్పేసి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా తనైతే నేను పంపిస్తున్నాను అనమాట.
ఇంకెందుకంటే తను వెళ్ళడానికి లాంగ్ అనమాట, మాది కదిరి ఏరియా అటు సైడ్ అనమాట, కొంచెం లాంగ్ కదా, వెళ్ళేకే టైమ్స్ ఈవినింగ్ అయిపోతుంది అని చెప్పేసి అయితే తను బయలుదేరిపోతుంది. ఇంకా మా పాపను చూసేసుకొని ఇంకా బయలుదేరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ తనకైతే ఫ్రూట్ సలాడ్ కావాలని చెప్పేసి అనింది. అందుకోసం అయితే ఫ్రూట్ సలాడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మిల్క్లో కస్టర్డ్ అది వేసేసి కాంచేసాను. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేస్తే ఇంకా పిల్లలకు కూడా ఫ్రూట్స్ అనేవి పెట్టాను. పిల్లలు హాస్టల్లో ఉంటే కొంచెము ఫుడ్ వల్ల న్యూట్రిషన్ ఫుడ్ అందకపోవడం వల్ల ఎందుకో మరి తెలియదు, పిల్లలు చాలా వీక్ అయిపోతారు. కొంతమంది పిల్లలు బాగుంటారు, కాకపోతే వీళ్ళ హాస్టల్లో ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకో మా అమ్మాయి తినదు అనిపిస్తుంది. కాకపోతే అది సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే బాగున్నేమో, నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే పెడతారండి ఇందులో. అందుకోసం అని చెప్పేసి తను సరిగా తినకపోవడం వల్ల బాగా వీక్ అయిపోయింది. ఇంకా ఎగ్జామ్స్ అని ఎర్లీ మార్నింగ్ లేవడము, నైట్లో ఎక్కువసేపు మేల్కొని చదవడము అలాగైతే జరిగిందనమాట. ఇంకా తనైతే బాగా నీరసపడిపోయింది, సిక్ అయిపోయింది. తను ముందే చాలా సన్నగా ఉంటుంది, ఇంకా అందులోనూ సిక్ అయ్యేపాటికి ఇంకా సన్నగా అనిపించింది అనమాట. ఇంకా తనకి ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇచ్చేసి ఎగ్స్ అయితే పెట్టమని చెప్పారు డాక్టర్స్. ఇంకా ఇక్కడైతే మామూలుగా బాయిల్డ్ ఎగ్ చేస్తే తను తినదు, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఆఫ్టర్నూను ఆఫ్టర్నూన్ ఇవి ఆమ్లెట్ అయితే వేసేసి సాంబారే చేస్తున్నాను కదా మార్నింగ్, ఇంకా అదైతే పెట్టేసి అందులోకి ఆమ్లెట్ అయితే వేసేసి తినిపించేసాను అనమాట పిల్లలకి ఇద్దరికి కూడాను. ఇంక ఇది వేసాను. మళ్ళీ స్కూల్ నుంచి అయితే కాల్ వచ్చిందండి, ఇంకా ఒక శారీ అయితే మిగిలిపోయింది, అది కూడా తీసుకెళ్ళాలి రండి అని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా పాపకి తినిపించేసుకొని తనని కూడా రెడీ చేపించేసుకొని తీసుకెళ్ళాను అనమాట స్కూల్ దగ్గరికి. తనైతే బాగా నీరసంగా ఉంది, పడుకోనే ఉంది అసలుకి. నిన్న వచ్చిన ఈవినింగ్ నుంచి కూడా పడుకోనే ఉంది, అసలు లేవలేదు. ఇంకా బలవంతంగా ఇక్కడ ఫుడ్డు అది నేను తినిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చి ఇంకొక శారీ ఏదో పెండింగ్ ఉంటే ఇంకా దాన్ని కూడా తీసుకొచ్చామన్నమాట. ఈ శారీ అంటే హైయర్ క్లాసెస్ వాళ్ళకి ఇక్కడ శారీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆ శారీ ఫెస్టివల్ అకేషన్స్కి గాన కట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత మార్నింగ్ కోడి తెచ్చిన్నారు కదా మా మదరు, ఇంకా అది అయితే మా హస్బెండ్ వెళ్ళి కట్ చేయించుకొచ్చారనమాట. ఇంకా అంటే జలుబు అది ఉంటే నాటుకోడి పులుసు పెడితే తగ్గిపోతుంది అంటారు కదా, ఇంకా అందుకు తగ్గి తగ్గుతుందేమో అని చెప్పేసి అయితే నైట్కి డిన్నర్ ప్రిపరేషన్కి అయితే నాటుకోడి కర్రీను రైస్ అయితే వండేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నాటుకోడి సారీ నాటుకోడి ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇంకా పక్కన తర్వాత పెట్టుకొని ఈ పీసెస్ అన్నీ కూడా ఇటు సైడ్ అయితే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని ఉడికించేసుకున్నాను అనమాట. బాగా చక్కగా కుదిరింది, అసలుకి చాలా బాగుందనమాట టేస్ట్. ఫైనల్గా చికెన్ మసాలా కొత్తిమీర అయితే వేసేసుకొని దగ్గరకు పడినాక ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంకా అందులోనూ మార్నింగ్ గురువారం కదా, థర్స్డే, ఇంకా గురువారం అంటే ఇంక ఇంట్లో పూజ అవి ఉంటాయి కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి మొత్తము అంతా డిన్నర్ అయిపోయిన తర్వాత ప్రిపరేషన్ అయిన తర్వాత అవి డైనింగ్ టేబుల్ మీద సర్దేసి ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇంక మళ్ళీ వండే పని ఏం లేదు కదా, కిచెన్ క్లీన్ చేసేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పూజ అది ఇది నేను పెద్దగా ఏం పట్టించుకోను అనమాట. కాకపోతే థర్స్డే కదా, మార్నింగ్ దీపారాధన ఒకటి చేసుకుందాం అని చెప్పేసి అయితే అందుకోసం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. మా పాప ఉన్న రోజులు బేసిక్గా నేను పూజ చేసుకోవాలి, ఇల్లు ఇలా ఉండ అనేమి పట్టించుకోను. తను ఉన్న తనకి నాన్ వెజ్ కావాలంటే వండి పెడుతూ డైలీ ఎగ్స్ అయితే వాడుతూ ఉంటాం కాబట్టి ఇంట్లో పూజ అది ఏమి చేసుకోను అనమాట నార్మల్గా. ఇంకా తను వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్గా పూజలు అవి ఇవి ఉంటాయి. ఇంక ఇక్కడే మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అక్కడికి వర్క్ కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది, టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి కిచెన్ అంతా కూడా తుడిచేసిన తర్వాత అయితే నేను వండింది నైట్ కదా, ఇంకెక్కువ మిగిలిపోయిందంటే థర్స్డే మేము తినమన్నమాట నాన్ వెజ్ ఏమి నాన్ వెజ్ ఏమి కూడా థర్స్డే తినమన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా బాక్స్లోకి మా అత్తయ్య వాళ్ళకైతే కొంచెం పంపించేస్తున్నానండి కర్రీ. నార్మల్గా ఎప్పుడు వండినా కూడా కర్రీ అనేది పంపిస్తాను. ఇంక ఇప్పుడు కూడా కర్రీ అనేది పంపించేస్తున్నాను అనమాట. మా వారు వచ్చి అయితే తీసుకెళ్లారు. ఇంకా తర్వాత మా పిల్లలకి ఇద్దరికి కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట డిన్నర్ అయితేను. ఇంకా వాళ్ళకి ఇద్దరికి అయితే నేనే దగ్గరుండి తినిపించాను మా అమ్మాయికి. మా బాబు అయితే వాడంతకు వాడే తినేస్తున్నాడు అనమాట. మా పాపకి ఏంటంటే తను సరిగ్గా తిందని చెప్పేసి నేను బలవంతంగా వేసేసి కర్రీ అంతా కూడా వేసుకుని తినిపించేసాను అనమాట. ఇంకా నైట్ అయితే టైం ఇప్పుడు సెవెన్ థర్టీ అలాగ అవుతుంది టైము. ఇంకా ఆ టైంకి డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము తినడము. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.